GOAT మూవీ లో సుధీర్ కోసం మాస్ పాట పాడిందట రష్మి. ప్రస్తుతానికి ఈ పాట వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి ఉన్నట్టుండి సుధీర్ కొరకు ఇలాంటి నిర్ణయం తీసుకుందా అని చెప్పి అందరూ కూడా షాక్ అవుతున్నారు. సుధీర్ అంటే రష్మికి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. సుధీర్ లేకుండా అస్సలు ఉండలేదు. ఏ ప్రోగ్రాం ఇప్పుడైతే ప్రతి ప్రోగ్రాంలో సుధీర్ రష్మి ఇద్దరు కలిసి కూడా యాంకరింగ్ చేస్తున్నారు. ఒకప్పుడు జబర్దస్త్లో చేస్తున్నప్పుడు మాత్రం సుధీర్ కమెడియన్గా చేసేది, రష్మి యాంకర్గా చేసేది. కానీ ఎప్పుడైతే సుధీర్కి మంచి ఫ్యూచర్ మొదలైందో అప్పటి నుంచి కూడా సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి కూడా బుల్లితెరలో యాంకరింగ్ చేయడం, డ్యాన్స్ చేయడం లాంటివి చేస్తూనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే మరి సుధీర్తో హీరోయిన్గా చేసే ఛాన్స్ రాకున్నప్పటికీ కనీసం తన సినిమాలో పాట అయినా పాడాలి అని చెప్పి ఆ సినిమాకు సంబంధించి ఒక పాటలో, మాస్ పాటలో మరి పాట పాడడానికి ఒప్పుకున్నారట రష్మి. ఇంకా ఈ వార్తలు విన్న సుధీర్ ఫ్యాన్స్ అయితే ఇక రచ్చరచ్చ చేస్తున్నారు. మరి నటించకపోయినా పర్వాలేదు, కనీసం తన గొంతైనా తనతో ఉంది అని చెప్పి చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.